నిజామాబాద్ నగరంలోని బైపాస్ రోడ్లో ఏర్పాటైన నేషనల్ మార్ట్కి రావడం జరిగింది. ఈరోజు ప్రారంభించనున్న ఈ నేషనల్ మార్ట్కి బిగ్ బాస్ ఫేమ్ పల్లవి ప్రశాంత్ గారు, అదేవిధంగా జబర్దస్త్ ఆర్టిస్టులు చాలామంది రానున్న సందర్భంగా ఈ నేషనల్ మార్ట్లో ఎలాంటి వస్తువులు ఉన్నాయి, ఎలాంటి ధరలలో ఉన్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరిన్ని విశేషాలు లోపలికెళ్ళి తెలుసు.
పల్లవి ప్రశాంత్ గారు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీకు నిజామాబాద్ జిల్లా ప్రజలందరి తరపున స్వాగతం.
Thank you, thank you. Nizamabad ప్రేక్షకులందరికీ, నిజామాబాద్ అన్న అక్క చెల్లెలందరికీ మనస్ఫూర్తిగా నేను thanks చెప్తున్నా. ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చిన, ఎప్పుడో వద్దాం అనుకున్నా కానీ ఇట్లా వస్తానని అనుకోలే. నేషనల్ మార్ట్ ఓపెనింగ్కి వచ్చినా నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మీ అందరి సపోర్ట్ వల్ల మనం అందరం గెలిచినా, నేను ఒక్కనే కాదు గెలిచింది, మన అందరం గెలిచినాం. మస్తు సంతోషంగా ఉంది. నిజామాబాద్కు ఫస్ట్ టైం వచ్చినా నేను, మస్తు ఆనందంగా ఉంది.
మరి నిజామాబాద్లో అతిపెద్ద మార్ట్ని ప్రారంభించడం అనేది జరిగింది, ఎట్లా అనిపిస్తా ఉంది?
నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు ఎట్లా పెద్ద షాప్లోకి పోవాలనుకుంటారు. అట్లాంటిది నేషనల్ మార్ట్ ఏం చేసిందంటే ఈసారి బై వన్ గెట్ వన్ లెక్క మంచిగా రూపొందించింది. నాకు చాలా అంటే చాలా సంతోషం ఉంది. ఇప్పుడు కుల్లా చెప్పాలంటే ఊళ్ళు ఉంటాం, ఊళ్ళు ఉన్న వాళ్ళకి ఏమంటారు, అరే వీళ్ళు పెద్ద దాంట్లో వేరు రేట్లు ఎక్కువ ఉంటాయి అని అనుకుంటారు. కానీ నేషనల్ మార్ట్ ఏంటంటే మన ధరల్లో మన దగ్గరతో డిజైన్ చేసి మనం గిట్లా పెద్ద దాంట్లో పోవచ్చు అనే ఒక కొత్త కాన్సెప్ట్ ఉంది చూసిరా, అది బాగా నచ్చింది. అందుకే అన్న చెప్పంగానే నేను డైరెక్ట్ వచ్చేసిన. ఇంకా ముందు ముందు మీరే చూస్తారు ఆ నేషనల్ మార్ట్ ఎట్లా సక్సెస్ కొడుతుందో. Thank you so much. జై జవాన్, జై కిసాన్. మళ్ళీ వచ్చినట్టే తగ్గేలే. మీరు అయితే ఒకసారి వచ్చి మీరు విజిట్ గారి, విజిట్ అయినాక నా మాటలు కాదు మీ మాటలలోనే చెప్తారు. నాకైతే నచ్చింది. మీరు ఒకసారి విజిట్ కాలి నేషనల్ మార్ట్కి, తర్వాత మీరే చెప్తారు సామాన్యులకి ఇట్లా అందుబాటు ధరల్లో. Thank you.
ప్రస్తుతం మనం నిజామాబాద్ నగరంలోని నేషనల్ మార్ట్కి రావడం జరిగింది. కొద్ది మందితో మాట్లాడి వారి అభిప్రాయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో మేడం, ఏం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాధవిని, నిజామాబాద్. నచ్చిందండి, బాగుంది, చాలా బాగుంది.
గౌతమ్ చారి, ఆర్మూర్. బాగానే ఉంది.
నా పేరు కృష్ణ, ఆర్మూర్ మాది కూడా. క్లాత్స్ బాగా స్టాండర్డ్ బాగున్నాయి, చీప్ అండ్ బెస్ట్లో బాగానే ఇస్తారు.
ఫ్యామిలీస్తో అందరం వచ్చినాం, 3 ఫ్యామిలీస్ వచ్చినాం. బాగుంది.
అంతేకాకుండా ఇప్పుడు మనము అందుబాటులో హైదరాబాద్ అక్కడ వెళ్ళకుండా ఇక్కడ దగ్గరలోనే నిజామాబాద్లో అన్ని సౌకర్యాలు బాగున్నాయి, సంతోషంగా ఉంది, బాగుంది. మాకు అన్ని విధాలా కంఫర్టబుల్గా ఉంది. అక్కడ లాంగ్ వెళ్ళే కాకుండా ఇక్కడనే అన్ని విధాలా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి బాగుంది.
పేరు సుప్రియ. స్టోర్ బాగుంది, రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, బాగుంది.
సార్, మీకు ఎట్లా అనిపించింది?
బాగుంది, బాగుంది. ప్రైస్ సూపర్ ఉన్నాయి, బాగున్నాయి. ప్రైజెస్ రీజనబుల్ ఉన్నాయి, మంచిగా ఉన్నది.
सामने जो खुला है डी मार्ट, उससे कई ज़्यादा बड़ा दिख रहा है। हम तो कल से इंतज़ार कर रहे थे, कल एक बार आके गए थे ओपनिंग के लिए, कल नहीं हुई थी शायद, आज हुई। अच्छा है, अल्हम्दुलिल्लाह बेहतरीन है। प्राइजेस तो अच्छे दिख रहे हैं अभी तो। बाई वन गेट वन भी उधर फ्री है सर्फ एक्सल वगैरह पे, और बिस्किट वगैरह पे बाई वन गेट वन free है।
నిజామాబాద్ గాజులపేట అండి. గాజులు ఇవాళ నేషనల్ మార్ట్ ఓపెనింగ్ ఉందని చెప్పేసి వచ్చామండి. బయట వేరే మార్ట్ల కంటే కూడా చాలా తక్కువగా ఉన్నాయండి. క్రౌడ్ ఉన్నది ఇక్కడైతే ఇప్పుడైతే. అలాగే ఇప్పుడు మన బిగ్ బాస్ పల్లవి ప్రశాంత్ గారు వచ్చారండి. చాలా బాగుందండి. ఇక చాలా పెద్దగా ఉన్నది ఇది నేషనల్ మార్ట్. చాలా సంతోషంగా ఉందండి. ఇది నిజామాబాద్లో చాలా పెద్దగా ఉన్నది. నిజామాబాద్లో రిలయన్స్ కన్నా కానీ డిమార్ట్ కన్నా కానీ చాలా పెద్దగా ఉందండి. Thank you.
నా పేరు శ్రీకాంత్. సో ఇప్పుడు ఇక్కడైతే మంచిగా ఉన్నాయి ఆఫర్లు. చాలా మటుకు అయితే బై వన్ గెట్ వన్ ఉన్నాయి. కొన్ని తక్కువనే బట్ బాగున్నది. చాలా బాగుంది, చాలా స్పేస్ చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. సో అందుకే షాపింగ్ చేయడానికి వచ్చాను. సో మంచిగా ఉంది. ఇంత ఇంత పెద్ద షాప్ అంటే కస్టమర్స్కి చాలా బెనిఫిట్. సో అంటే రీటైల్తో కంపేర్ చేసుకుంటే ఇది బాగుంది.
ఇంత క్రౌడ్ వస్తుందని చెప్పేసి అనుకోలే, బట్ చూస్తే మాత్రం ఒక మేబీ క్లిక్ అవుతా అని చెప్పేసి అనుకుంటున్నాను. నిజామాబాద్లో బెటర్ అనుకుంటున్నాను నేనైతే, నా సైడ్ నుంచి అయితే. ఎందుకంటే చూస్తాను, యాక్చువల్ మాది హైదరాబాదు, ఒక సైట్ విజిట్ పైన ఇక్కడికి వచ్చాను. అండ్ మ్యాక్సిమం నిజామాబాద్ మొత్తం సెర్చ్ చేస్తాం, బాగుంది. Thank you.
నా పేరు జ్ఞానేశ్వర్, మేము నిజామాబాద్ శివాజీనగర్ అండి మాది. అయితే నేషనల్ మార్ట్ కొత్త ఓపెనింగ్ అయింది, చూడడానికి వచ్చాం. ప్రోడక్ట్స్ కూడా బాగున్నాయి. ఇందులో ప్రతి ఒక్కటి ఐటమ్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. లోకల్ లోయెస్ట్ ప్రైస్లో ఉన్నాయి.
నేను నిజామాబాద్ నుంచి వచ్చిన. ఇలా నేషనల్ మార్ట్ ఓపెన్ అయింది కాబట్టి ఇక్కడ చాలా ఐటమ్స్ చాలా డిస్కౌంట్లో లభిస్తున్నాయి. అందరూ వచ్చి తీసుకోగలరని చెప్పాలనుకుంటున్నాను.
మీకేం నచ్చినాయి ఇక్కడ?
ఇక్కడ బెడ్షీట్స్ కానీ టీషర్ట్స్ కానీ చాలా తక్కువ రేట్లు ఉన్నాయి కాబట్టి చాలా బాగున్నాయి, తీసుకోగలరు.